నమస్తే అండి. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు నిత్యము ప్రజల్లో మమేకమై ఉండాలి. మరీ ముఖ్యంగా అధికారంలో ఉంటే అధికారంలో ఉన్నటువంటి నాయకులు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలి నిత్యము కూడా. అప్పుడు ప్రజాదరణ పొందుతారు. అధికారాన్ని ప్రజల కోసం కాకుండా సొంత ప్రయోజనాల కోసం వాడుకుంటే ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అట్లాంటి వారు ఎంతటి వాళ్ళైనా ప్రజల ముందు తగ్గాల్సిందే, తగ్గి ఉండాల్సిందే. కూటమి సర్కారుకు జనం అపరిమితమైనటువంటి అధికారాన్ని కట్టబెట్టినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీంతో ప్రభుత్వంపై ప్రజల ఆశలు, అంచనాలు కూడా ఎక్కువగానే పెరిగాయి. ఈ నేపథ్యంలో కూటమి సర్కారులో అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి నారా లోకేష్ చేపట్టినటువంటి ప్రజా దర్బారు 50 రోజులు పూర్తి చేసుకుంది. ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవటానికి ప్రభుత్వంలో ప్రధానమైన నాయకుడు ప్రజా దర్బారు పేరుతో తలుపులు తెరవడము ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే తమ గోడును మొదట చెప్పుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించాలని కోరుకుంటారు, అది సహజం. అధికారంలోనికి వచ్చిన మూడో రోజు నుంచే లోకేష్ చేసినటువంటి మంచి పని ప్రజా దర్బారులో వినతులు స్వీకరించడము అని ప్రకటించడము, స్వీకరిస్తామని ప్రకటించడం. అయితే దీంతో ఆయన ఉండవల్లి నివాసంలోని వినతులు తీసుకున్నారు. దీంతో రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున లోకేష్కు తమ సమస్యలను చెప్పుకోవడానికి వెళుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వ పరంగా తీర్చాల్సినవైతే వెంటనే లోకేష్ చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. అయితే ఇప్పటి వరకు ప్రజల నుంచి 5180 విజ్ఞప్తులు స్వీకరించారని, దానిలో 4400 అర్జీలు పరిష్కారం అయ్యాయని ఆయన పిఆర్ఓ వర్గాలు వెల్లడించాయి. ఇంకా 1410 విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నట్టు తెలియజేశారు. అయితే లోకేష్ దృష్టికి వచ్చినటువంటి ప్రధాన సమస్యలు ఏంటంటే రెవెన్యూ, హోంశాఖ పరిధిలోనివి ఎక్కువ. ఆ తరువాత మానవ వనరుల శాఖ, ఆరోగ్యము, పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ఈ శాఖలకు సంబంధించినటువంటి విజ్ఞప్తులు అందినట్టు సమాచారం. భూ వివాదాలకు సంబంధించి 1585 ఫిర్యాదులు రాగా వాటిలో 1170 సమస్యలు పరిష్కారం అయినట్లు ప్రజా దర్బారు నిర్వాహకులు తెలియజేశారు. ఇంకా 415 విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నట్టు తెలియజేశారు. ఉద్యోగాల కోసం అభ్యర్థనలు 800 వరకు కూడా అందాయని, ఇటీవల గల్ఫ్ బాధితులు కూడా సహాయార్థము మంత్రి లోకేష్ను సోషల్ మీడియా ద్వారా అభ్యర్థిస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది, గల్ఫ్లో ఉన్నటువంటి వారి సంఖ్య. అయితే ఉపాధి కోసం పొట్ట చేత పట్టుకొని దేశం కాని దేశానికి వెళ్ళి ఏజెంట్ల చేతిలో మోసపోయినటువంటి వారికి అండగా నిలుస్తుండడము వారికి కొంత ఊరటనిచ్చింది అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు 21 మందిని గల్ఫ్ దేశాల నుంచి రాష్ట్రానికి రప్పించి వారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపినట్టు టీడీపీ నాయకులు చెబుతున్నటువంటి పరిస్థితి. నమస్తే.